నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనకి అనంత చతుర్దశి వ్రతం కూడా చేస్తూ ఉంటారు కదండి. ముఖ్యంగా 11వ రోజు మనకి వినాయక నవరాత్రుల్లో 11వ రోజున అనంత చతుర్దశి వ్రతం కూడా వస్తూ ఉంటుంది. చాలా మంది చేస్తూ ఉంటారు. ఈసారి 9 రోజులకే అందరూ కూడా నిమజ్జనం ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నారు. మరి ఈ అనంత చతుర్దశి వ్రతం గురించి కొంచెం డీప్ గా డీటెయిల్ గా తెలుసుకోవాలనుకుంటున్నామండి.
శ్రీమాత్రే నమః. అనంతానంత దేవేశ అనంత ఫలదాయక అనంతాయ నమో నమః. అయితే అనంత చతుర్దశి అనేటటువంటిది ఇప్పుడు మీరు అన్నారు 11 రోజులు 9 రోజులు అనేటటువంటిది. మామూలుగా మన శాస్త్రంలో రోజులతో సంబంధం లేదు, తిథులతో సంబంధం ఉంటుంది. రోజులు అనేటటువంటివి ఆంగ్ల కాలమానం ప్రకారము, మన సనాతన ధర్మం ప్రకారము మనకు తిథులు ప్రధానమైనటువంటివి. సో అనంత చతుర్దశి అనేటటువంటిది మనకు భాద్రపద మాసము శుక్లపక్షంలో 14వ రోజు వచ్చేటటువంటి తిథి అనంత చతుర్దశి. చతుర్దశి అంటే 14 అని సంఖ్యా సూచకం అన్నమాట. సో ఆ రకంగా భాద్రపద మాసము శుక్లపక్షము చతుర్దశి తిథి నాడు ఈ అనంత వ్రతమును ఆచరించేటటువంటి విధానము మనకు శాస్త్రంలో పేర్కొనబడింది. దీనినే అనంత చతుర్దశి వ్రతము అంటారు, అనంత వ్రతము అని కూడా అంటారు, అనంత పద్మనాభ వ్రతము అని కూడా దీన్ని పేర్కొంటారు అన్నమాట. ఆ రకంగా అనంత చతుర్దశి రోజు ఈ యొక్క అనంత పద్మనాభ వ్రతాన్ని ఆచరించడం అనేటటువంటిది మనకు సనాతన ధర్మంగా మనకు మన యొక్క ధర్మంలో వస్తూ ఉన్నది. ఇదేదో నిన్న మొన్నటి వ్రతము కాదు, ఇది ఈ వ్రతాన్ని పాండవులు ఆచరించారనమాట. అంత గొప్పనైనటువంటి వ్రతము పాండవులు ఆచరించడానికి కారణం ఏమిటి? ఈ వ్రతాన్ని ఆచరించండి, మీ సకల దారిద్ర్యాలన్నీ కూడా వెళ్ళిపోతాయని చెప్పి వారికి సూచించింది సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు. కాబట్టి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి ద్వారా స్వయంగా శ్రీకృష్ణుడు చెప్పినటువంటి గొప్పనైనటువంటి వ్రతము సకల దారిద్ర్యాలను పోగొట్టి సకల సౌభాగ్యాలను అష్టైశ్వర్యాలను కలిగించే మహోత్కృష్టమైనటువంటి వ్రతము ఈ అనంత చతుర్దశి వ్రతము.
అయితే దీన్ని ఏ విధంగా చేయాలంటారు గురుగారు?
అనంత చతుర్దశి వ్రతం అనేటటువంటిది ఆ రోజు చతుర్దశి, అనంత చతుర్దశి రోజు మనము సూర్యోదయాత్ పూర్వమే నిద్ర మేల్కోవాలి. సూర్యోదయం కంటే ముందే లేచి స్నానాది కాలకృత్యములన్నీ కూడా తీర్చుకొని పవిత్రులై ఎక్కడైతే మనము పూజ చేయాలని నిర్ణయం చేసుకుని ఉంటామో ఆ స్థలానికి ఆవు పేడతో శుద్ధి చేసుకోవాలి. ఆవు పేడతో శుద్ధి చేసుకున్న తర్వాత బియ్యపు పిండితో రంగవల్లికలు వేసుకోవాలి. వేసుకొని ఒక పీట కానీ లేకపోతే మనకేది అనుకూలంగా ఉంటుందో అక్కడ ఒక పీట అనుకూలంగా ఉంటే పీట వేసుకొని దానిపైన ఎర్రటి వస్త్రం వేసుకోవాలి. ఎందుకంటే అనంత చతుర్దశి వ్రతం లోపల ఎరుపు రంగుకు అత్యంత ప్రాధాన్యత అనేటటువంటిది ఇవ్వనైనది. కాబట్టి ఏం చేసినా ఆ వ్రతంలో అన్ని ఎరుపు రంగుతో కూడినటువంటివి ఉపయోగించడం అనేది మనకు శాస్త్రం నిర్ణయం చేసింది. కాబట్టి ఆ పీట పైన ఒక ఎర్రటి వస్త్రాన్ని వేసుకొని ఆ వస్త్రం పైన అష్టదళముతో ఆ యొక్క అష్టదళాన్ని లిఖించుకోవాలి. మామూలుగా ఏ వ్రతం చేసినా కూడా బియ్యం పోసుకుంటాం, మామూలుగా దానికి ప్రత్యేకించి ఆకారం అనేటటువంటిది ఉండదు. కాకపోతే ఈ యొక్క అనంత చతుర్దశి వ్రతానికి సంబంధించి ప్రత్యేకించి మనకు అష్టదళ పద్మమును వేయాలి అని చెప్పి అందులో వ్రతకథలో మనకు ప్రత్యేకించి సూచించడం జరిగింది. కాబట్టి ఆ యొక్క అష్టదళ పద్మాన్ని వేసుకొని అక్కడ ఒక కలశాన్ని మనం స్థాపన చేసుకోవాలా. స్థాపన చేసుకొని ఆ కలశం లోపల కొంత పాలు వేయాలా. తర్వాత పూగీ ఫలము అంటే వక్క, ఆ యొక్క కలశంలో వక్కను వేయాలా. దాని తర్వాత వెండి నాణ్యము వేయాలి అని చెప్పి మనకు కథలో పేర్కొనడం జరిగింది. ఒకవేళ వెండి నాణ్యము గనక వేసే శక్తి లేనటువంటి వాళ్ళు మామూలుగా మనం వాడుకునేటటువంటి చిల్లర బందులు ఏవైతే ఉంటాయో అవి కూడా అందులో వేసి ఆ కలశం పైన ఒక ప్లేట్ ఇత్తడి కానీ రాగి కానీ వెండి కానీ ఏది అనుకూలం లేకపోతే మట్టి పాత్ర అయినా పర్వాలేదు, ఆ కలశం పైన ఉంచి ఆ దానిపైన మనకు 7 పడగలతో కూడినటువంటి అనంత పద్మనాభ స్వామి అవతారంగా భావన చేసుకొని 7 పడగలు కలిగినటువంటి ఆకారాన్ని దర్భతో చేసుకోవాలి. దర్భతో 7 పడగల, ఎందుకంటే దీనికి సంబంధించిన మంత్రము కూడా ప్రత్యేకించి ఆ వ్రత కథలో మనకి ఇవ్వడం జరిగింది. అంటే ఎన్ని పడగలు కలిగినటువంటి శేషువును మనము దర్భతో నిర్మించాలి అనేటటువంటిది కూడా ప్రత్యేకించి సంఖ్యను తెలపడం జరిగింది. కాబట్టి 7 పడగలతో కూడినటువంటి నాగ శేషను ఏర్పాటు చేసుకొని ఆ యొక్క కలశం పైన ఉంచి కలశ ఆవాహన చేసుకోవాలి. తర్వాత ఇందులో ప్రత్యేకించి ముఖ్యమైనటువంటి అంశం ఏమిటి అంటే యమునా ఆవాహనము అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అంటే కలశంలో మామూలుగా మనకు గంగా ఆవాహనం చేస్తుంటాం. ఏ వ్రతం చేసినా కూడా కలశారాధన అనేది తప్పనిసరి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాత్ర సమాశ్రిత కుక్షౌత్ సాగరా సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోత యజుర్వేద సామవేదో అథర్వణ అంగైష సహితా సర్వే అని చెప్పి ఈ రకంగా మనకు వేద మంత్రం వస్తుంది. ఆ కలశం ఏదైతే ఉంటుందో కలశస్య ముఖే విష్ణు, కలశం యొక్క ముఖ భాగం ఏదైతే ఉంటుందో అక్కడ విష్ణువు స్థితమై ఉంటాడు. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత, కంఠ భాగం ఏదైతే ఉంటుందో కలశానికి అక్కడ రుద్రుడు అంటే ఈశ్వరుడు స్థితమై ఉంటాడు. కలశ మూలము లోపల బ్రహ్మ స్థితమై ఉంటాడు. ఈ రకంగా ఏ ఏ దేవతలు ఎక్కడెక్కడ స్థితమై ఉంటారనేది మనకు వేద మంత్రంలో చెప్పడం జరిగింది. కాబట్టి ఆ వేద మంత్రాలను ఉచ్చరించుకుంటూ ఆ యొక్క కలశంలో యమునాదేవిని ప్రత్యేకించి ఆవాహన చేసి ఆ పవిత్ర జలాలతో ఆ యొక్క వ్రత విధానాన్ని మనం ప్రారంభం చేసుకోవాల్సి ఉంటుంది. దీనిలో అతి ముఖ్యమైనటువంటి అంశం ఇంకోటి ఏమిటి అంటే తోరములను మనము తయారు చేసుకొని ఉంచుకోవాలి. తోరము అంటే మనము మామూలుగా పట్టు దారముతో చేసేటటువంటిది. దానిని సంస్కృత పరిభాషలో మనం తోరము అని చెప్పడం జరుగుతుంది. అది పట్టు దారంతో చేసుకోవాలా. అయితే అనంత చతుర్దశికి 14 సంఖ్య అత్యంత విశేషమైనటువంటిది. ఎందుకంటే తిథి చతుర్దశి అంటే 14 అని మనం చెప్పుకున్నాం. కాబట్టి 14 సంఖ్య అనంత పద్మనాభుడికి అత్యంత విశేషమైనటువంటిది. కాబట్టి ఈ తోరాలు ఏదైతే మనము పట్టు దారంతో మనం చేసుకుంటామో దానికి కూడా 14 ముడులు వేయాల. ఖచ్చితంగా 14 ముడులతో కూడినటువంటి తోరాన్ని మనం సిద్ధం చేసుకోవాలా. అది కూడా ఎరుపు రంగుతో కూడినటువంటి పట్టు దారాన్ని మనం ఉపయోగించాల. ఆ రంగంగా 14 ముడులు వేసుకున్నటువంటి తోరాన్ని సిద్ధం చేసుకోవాలా. ఇవి అత్యంత ముఖ్యమైనటువంటివి వ్రత నిర్వహణ లోపల. ఆ కలశ స్థాపన, దర్భతో 7 పడగలతో నాగు చేసుకోవడము, 14 ముడులతో కూడినటువంటి తోరాన్ని సిద్ధం చేసుకోవడము, ఇవన్నీ సిద్ధం చేసుకొని ఇక మిగతా వ్రతాలు ఎలాగైతే మనము షోడశ ఉపచార పూజలు చేస్తామో అలాగే చేసుకుంటూ ఇందులో అంగ పూజ అనేటటువంటిది ప్రత్యేకంగా వస్తుంది. ఆ అంగ పూజను నిర్వహణ చేసుకోవాలా. తర్వాత ఈ తోరాన్ని పూజించడానికి కూడా చాలా విశేషంగా మంత్రాలు చెప్పడం జరిగింది. మామూలుగా మనం ఏ వ్రతం చేసినా ఏ పూజ చేసినా కంకణ ధారణ లేనిదే మనం ఏ కార్యక్రమం కూడా చేపట్టము. జ్యోతి ప్రజ్వలన, దీపారాధన అనేది, కంకణ ధారణ అనేది అత్యంత ముఖ్యమైనటువంటివి మన పూజా పద్ధతిలో ముఖ్యమైన అంశాలు అన్నమాట ఇవి. అయితే మామూలుగా కంకణము కట్టుకునేటప్పుడు మంత్రం చెప్పుకుంటాం, కంకణం కట్టేసుకుంటాం. కానీ ఈ అనంత పద్మనాభ వ్రతం లోపల కంకణాన్ని పూజించడానికి ఒక విశేష మంత్రం చెప్పారు. ఆ కంకణాన్ని మనము కట్టుకోవడానికి చేతిలో తీసుకునేటప్పుడు కూడా దానికి ఒక ప్రత్యేక మంత్రం చెప్పారు. కంకణ ధారణ చేసుకోవడానికి ఒక ప్రత్యేక మంత్రాన్ని చెప్పారు. అంతేకాదు, ఈ కంకణము కట్టుకున్న తర్వాత జీర్ణ కంకణం ఉంటుంది. జీర్ణ కంకణము అంటే గత సంవత్సరం అనంత చతుర్దశి వ్రతం ఎప్పుడైతే మనం ఆ యొక్క తోరాన్ని కట్టుకొని ఉంటామో దాన్ని జీర్ణ కంకణము అని చెప్పడం జరుగుతుంది. ఈ నూతన కంకణాన్ని ఈ సంవత్సరం ధరించిన తర్వాత ఆ జీర్ణ కంకణాన్ని తొలగించాలన్నమాట.
అంటే లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పటి వరకు ఆ కంకణం చేతికే ఉండాలంటారా?
అలాగే ఉండాలి. అది శాస్త్రంలో అలాగా చెప్పినటువంటి విషయం. ఎందుకంటే ఈ యొక్క కంకణాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల ఎన్ని కష్ట నష్టాలు వచ్చాయనేటటువంటిది ఆ అనంత పద్మనాభ స్వామి వ్రత కథలో మనకు వస్తుంది. అంటే ఈ కంకణాన్ని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి దారిద్ర్యాలు కలుగుతాయి అనేది ప్రత్యేకించి మనకు అందులో చెప్పడం జరిగింది. కాబట్టి కంకణం అనేది కొత్త కంకణాన్ని కట్టుకున్న తర్వాత జీర్ణ కంకణాన్ని తొలగించి దాన్ని జాగ్రత్తగా మామూలుగా మిగతా సమయాల్లో కంకణం తొలగించిన తర్వాత ఇక్కడ తొక్కని స్థలంలో కానీ, పూల మొదల్లో కానీ, లేకపోతే ఎక్కడో నీళ్లు పారే స్థలంలో కానీ విసర్జన చేస్తూ ఉంటారు. అయితే దీనికి ప్రత్యేకించి ఒక విడిగా ఒక డబ్బా చేసుకొని ఆ తొలగించిన జీర్ణ కంకణాన్ని భద్రంగా దాచుకోవాలి. ఎక్కడంటే అక్కడ పడేయడానికి అవకాశం లేదు. ఆ రకంగా ఈ తోరము, ఆ నాగశేషు దర్భంతో చేసినటువంటివి ఇవన్నీ ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతంలో అత్యంత విశేషమైనటువంటి అంశాలు.
ఇక ఈ కలసాన్ని కదపడము ఇదంతా కూడా ఆ రోజు సాయంత్రానికే మనం కదుపుకోవచ్చు అంటారా?
చేసుకోవచ్చండి. అంటే సూర్యాస్తమయం కంటే ముందుగా ఈ వ్రతం మామూలుగా మధ్యాహ్న సమయంలో చేసుకోవాలి. అది మనకు ప్రత్యేకించి మనకు వ్రతకథలో సమయం కూడా సూచించినారు కాబట్టి ఉదయాన్నే వేకువజామున్నే లేచి మొత్తం కూడా మనము శరీర శుద్ధి చేసుకొని కావాల్సినటువంటి సాంబారాలన్నీ కూడా సమకూర్చుకొని ఆ యొక్క వ్రతాన్ని మధ్యాహ్న సమయంలో పూర్తి చేసుకొని మళ్ళీ సూర్య అస్తమయంలోపు మనము కలశ ఉద్వాసన కూడా చేయవచ్చు.
ఒకవేళ ఆ రోజు మంగళవారం శుక్రవారం వస్తే కదపడము?
మామూలుగా మంగళవారము శుక్రవారం అనేటటువంటిది ఉద్వాసన చేయకూడదు అనేటటువంటిది శాస్త్రం ఉంది కాబట్టి అలా ఉన్నప్పుడు మరుసటి రోజు మనము ఆ యొక్క క్రియను అవలంబించవచ్చు.
గురుగారు, అయితే ఈ అనంత చతుర్దశి వ్రతం అన్నది ఎన్ని సంవత్సరాలు చేయాలండి?
మామూలుగా ఈ అనంత చతుర్దశి వ్రతం అనేటటువంటిది ఇది పూర్వము నుంచి కూడా అనాదిగా వంశపారంపర్యంగా పెద్దల ద్వారా వస్తూ ఆచరిస్తూ ఉన్నటువంటి వ్రతం. సర్వసాధారణంగా అందరి ఇళ్లల్లో కూడా ఉండదు. సత్యనారాయణ వ్రతం సర్వసాధారణంగా అందరు కూడా చేస్తారు. వరలక్ష్మి వ్రతం సర్వసాధారణంగా అందరూ కూడా చేసుకుంటారు. అట్లాగా కొన్ని వ్రతాలు చాలా ప్రత్యేకమైనటువంటివి, సర్వసాధారణంగా అందరికీ కూడా ఈ వ్రతాచరణ అనేటటువంటిది ఉండదు. కేవలము కొన్ని ప్రత్యేకమైనటువంటి కుటుంబాలు ఎవరైతే వాళ్ళ పెద్దల ద్వారా వంశ పారంపర్యంగా ఆచరణ ద్వారా వస్తూ ఉన్నదో అటువంటి వాళ్ళు మాత్రమే ఈ అనంత చతుర్దశి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అయితే ఇది 14 సంఖ్య విశేషము అనంత చతుర్దశికి అని మనం చెప్పుకున్నాం కాబట్టి ఈ వ్రతాన్ని ఆచరించేటటువంటి వాళ్ళు ప్రతి సంవత్సరము ఆచరించాలి. ఒకవేళ మధ్యలో ఏదైనా అనుకోని కారణాల వల్ల జాతాశౌచం వచ్చినా, మరణాశౌచం వచ్చినా, లేదా ఇతరత్ర కారణాల చేత ఒకవేళ ఆ వ్రతాన్ని ఆచరించడానికి వీలు కుదరకపోతే ఆ ఒక సంవత్సరాన్ని తప్పించి మళ్ళీ వచ్చే సంవత్సరము దాన్ని కొనసాగింపుగా వ్రతాన్ని ఆచరించాలి. అట్లాగా 14 సంవత్సరాల కాలం పాటు ఈ వ్రతాన్ని ఆచరించాలి. 14 సంవత్సరాలు పూర్తయితే అది ఒక మండలము పూర్తయినట్టు. మామూలుగా మండలం అంటే 41 సంఖ్యను సూచిస్తారు. అయితే ఈ అనంత పద్మనాభ స్వామి వ్రతానికి సంబంధించి 14 సంవత్సరాలు పూర్తయితే ఒక మండలం. 14 సంవత్సరాలు పూర్తయిన తర్వాత అప్పుడు విశేషంగా ఉద్యాపన అనేటటువంటి ఒక ప్రక్రియను చేయడం జరుగుతుంది. చాలా వైభవంగా సువాసినులందరినీ కూడా పిలిచి, బ్రాహ్మణోత్తములను పిలిచి, ఎట్లాగైతే మన ఇళ్లలో పండుగ పర్వాలు ఉంటే ఎట్లా ఆచరించుకుంటామో, ఈ అనంత పద్మనాభ వ్రతం చేసేటటువంటి వాళ్ళు 14 సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత ఉద్యాపన అనేటటువంటి ఒక ప్రక్రియ ఉంటుంది. ఆ ఉద్యాపన చేసుకుంటే అది అక్కడికి ఆ 14 సంవత్సరాల వ్రత ఆచరణ సంపూర్ణమైనట్టు. మళ్ళీ వచ్చే సంవత్సరం నుంచి 1 నంబర్ లెక్క పెట్టుకొని మళ్ళీ 14 సంవత్సరాలు పూర్తి చేయడం అనేది ఇది ఇలాగే ఈ సైకిల్ అనేది కొనసాగుతూ ఉంటుంది.
ఓకే గురుగారు, అనంత చతుర్దశి వ్రతం గురించి పూర్తి సమాచారం మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.